హలో అండి, నేను మీ Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు ఏమిటనుకుంటున్నారు రెసిపీ? చిన్న చేపలు చింతకాయ పులుసు. చిన్న చేపలతోటి చింతకాయతోటి పులుసు పెడితే భలే ఉంటుంది. ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న చేపలు ఇవి ఎంత బాగుంటాయో. నెత్తళ్ళు అంటారు, సిల్వర్ ఫిష్ అంటారు వీటిని. తెలుగులో అయితే నెత్తళ్ళు అంటాం, చిన్న చేపలు అంటాం, చితికి చేపలు అంటాం, ఇన్ని అంటాం అన్నమాట వీటి పేర్లు. ఇలా చేపలన్నీ ఏరి పక్కన పెట్టుకుని పులుసుతోటి అన్నం కలుపుకోవాలి. చేప చూడండి భలే ఉంది, భలే ఉంటాయి. ముళ్ళు కూడా తీయక్కర్లేదు, నవిలేయచ్చు, ముళ్ళుతో పాటు నవిలేయచ్చు అన్నమాట. చేపల కూర ఎప్పుడు కూడా కొంచెం కారంగా చేసుకోవాలి. మీకు పెడుతున్నాను, మరి మీరు తినండి, భలే ఉంటుంది. చలికాలంలో చింతకాయతోటి ఇలా చిన్న చేపలు వండుకుంటే బాడీ పెయిన్స్ అయ్యి ఉండవు, నొప్పులు అయ్యి ఉండదు ఒళ్ళు. ఇలా వాడుకోవాలి చింతకాయతోటి. చేప అలా ముళ్ళుతోటే తింటాను నేను, తినేయచ్చు. కాల్షియం ఉంటుంది ఆ ముళ్ళుల్లో. ముళ్ళు నవ్వులడిపోతుంది, గుచ్చుకోదు. పెద్ద చేపల్లో ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి తప్ప చిన్న చేపల్లో ముళ్ళు గుచ్చుకోవు, మెత్త మెత్తగా ఉంటాయి, భలేగా నవ్వులడిపోతాయి అన్నమాట. టెంప్ట్ అయి తినేస్తున్నాను, మీకు ఎవరికి పెట్టట్లేదు. మరి చేపల కూర అంటే నాన్నమ్మ చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి చేపలతోటే పెరిగాం, ఎక్కువ చేపల కూరలే. గోదావరి పక్కన ఉంటాం మూలాన. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా మరి మీకు? నోరు ఊరిపోద్ది. మరి మీరు కూడా చిన్న చేపలు తెచ్చుకుని చింతకాయలు తెచ్చి ఇలా పులుసు పెట్టేసుకుని తినేయండి. పది పదిహేను నిమిషాల్లో పులుసు రెడీ అయిపోతుంది, చాలా ఈజీ. నాకైతే పదిహేను నిమిషాల్లో పులుసు రెడీ అయిపోయింది. అలా ముళ్ళు తినడం ఇష్టం లేకపోతే తలకాడ ఇలా బొటకన వేలు పెట్టి ఇలా పక్కకు తెప్పించండి, సెంటర్లో ముళ్ళు సపరేట్ అయిపోద్ది. చూడండి భలే సపరేట్ అయిపోయింది ఇలా ముళ్ళు. అదిగో అలాగే ఇలా తీసుకు తినొచ్చు. సెంటర్లో ముళ్ళు ఒక్కటే ఉంటుంది, ఇంకేం ఉండవు. అయినా నేను ముళ్ళు తింటున్నాను, మీకు చూపించేసి నేను తింటున్నాను. భలే టేస్టీగా ఉంటుంది ముళ్ళు, కరకరకరమంటా ఉంటుంది జంతుకుల్లాగా. అంతే, ప్రాసెస్లోకి వెళ్దామా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి నాన్నమ్మకు. మరి నేనైతే పావు కేజీ చేపలు తెచ్చాను. మా అబ్బాయి ఊళ్ళో లేడు, మా కోడలికి నాకు సరిపడగా. మా మనవలు అయితే తినరు, భయం చిన్న చేపలని. నేను గరుగు నేల మీద వేసి బాగా కడిగి పట్టుకొచ్చాను అన్నమాట. సిల్వర్ ఫిష్ చూడండి ఎంత బాగుందో, నెత్తళ్ళు అంటాం తెలుగులో. మధ్యలోను వెన్నుపూస ఎంత అందంగా కనిపిస్తుందో కదా. శుభ్రంగా కడిగేసి పట్టుకొచ్చి మట్టి దాకలో వేసాను అన్నమాట. కడిగింది కడిగినటువంటి ఈ పావు కేజీ చేపలు, పావు కేజీ చేపలకి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే మూడు స్పూన్లు కారం వేస్తాను. చేపల పులుసు అంటే కొంచెం కారంగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది పులుసు. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి కూడా వెయ్యాలి. ధనియాల పొడితో రుచి మరింత పెరుగుతుంది. కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసిన తర్వాత ఓ పావు స్పూను ఏ చేపల కూర అయినా సరే మిరియాల పొడి వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. పచ్చిమిరపకాయలు నిలువుగా సీరుకుని ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసాను అనమాట పావు కేజీకి. కొంచెం కొత్తిమీర వేసేసి కొంచెం కొత్తిమీర అట్టే పెట్టుకుందాం లాస్ట్లో వేసుకోవడానికి. కొంచెం వేసాను అన్నమాట. ఈ కొత్తిమీర పక్కన పెట్టేసుకుందాం. తర్వాత నువ్వుల నూనె. నేను నాన్ వెజ్ ఏదైనా సరే వంటలు చేసేటప్పుడు నువ్వుల నూనెతోటే వండుతాను. రుచి మరింత పెరుగుతుంది నాన్ వెజ్కి నువ్వుల నూనె వాడుకుంటే. నేను నువ్వుల నూనె వాడతానన్నమాట నాన్ వెజ్ కూర ఏది వండినా సరే. ఇప్పుడు కొంచెం మెంతిపిండి, మెంతిపిండి వేయండి, చేపల పులుసు అద్భుతంగా ఉంటుంది. రుచికి సరిపడగా ఉప్పు వేసాను అంతే. వేసేసి బాగా కలుపుకోవాలి ఇవన్నీ కూడా. నూనె, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, మెంతి పొడి ఇవన్నీ పడేటట్టు మొత్తం పట్టేటట్టు చేపలకు కలుపుకుని ఇలాగా పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత చింతకాయలు ఉడకబెట్టుకోవడానికి పావు కేజీ చేపలు కాబట్టి నేను ఒక ఐదు ఆరు చింతకాయలు తీసాను. చింతకాయలు ఇలా ముదరకాయలు వచ్చినప్పుడు నేను కొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కడిగి బాగా తుడిసేసి తడి లేకుండా ఆరబెట్టుకుంటే ఇలాగే ఉంటాయి. చూడండి, ఇప్పుడు చెట్టుని కోసుకొచ్చిన కాయల్లాగే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ చింతకాయలు అన్నమాట. చూడండి, అదిగో ఎక్కడ ఫ్రెష్నెస్ తగ్గదు. ఫ్రిడ్జ్లో తుడిసేసి పెట్టుకోవాలి, తడి లేకుండా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే ఇలాగే ఉంటాయి. ఎప్పుడు పడితే అప్పుడు మనం చింతకాయలతోటి వాడుకోవచ్చు. ఏ కూర అయినా వండుకోవచ్చు చింతకాయతోటి. ఒక్క ఉల్లిపాయ బొడ్డు తీసేసి ఇలాగా ముక్కల కింద కోసుకుని, పెద్దవి కాదు చిన్నవి కాదు, మిక్సీ జార్లో వేసి కచ్చా బిచ్చా నూరుకుని తెచ్చుకుందాం. ఇప్పుడు చింతకాయలు ఉడుకుతున్నాయి చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉడికిపోయినాయి. పక్కనే ఒక అర గ్లాసు బియ్యం కడుక్కున్నాను, నా ఒక్కదానికి సరిపడగాను. ఒక అర గ్లాసు బియ్యం కడుక్కుంటే గ్లాసున్నర నీళ్ళు పోస్తాను. ఒకటికి మూడు పొయ్యాలి. దాకలో వండుకునే బియ్యం అన్నానికి ఒకటికి మూడు పోస్తేనే బిరుసుగా ఉంటుంది. ఇంకా ఒకటి నాలుగు పోస్తే సమాంతరంగా ఉంటుందేమో, ఒకటికి మూడు పోస్తున్నాను. కొంచెం బిరుసుగానే ఉంటుంది. చేపల కూరలోకి కొంచెం బిరుసుగానే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా ఉండకూడదు కూర కలుపుకోవడానికి. బియ్యం నానుతున్నాయి పక్కనే. ఇక్కడ చేపలు కూరలోను ఉల్లిపాయ పేస్టు వేసేస్తున్నాను అన్నమాట. కచ్చా బిచ్చా దంచి తెచ్చాను చూడండి మిక్సీలో. వేసేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఇప్పుడు చింతకాయలు ఉడికిపోయినాయి, చూపెడుతున్నాను చూడండి. ఇలా స్పూన్ తోటి నొక్కి చూపెడతాను చూడండి. అలాగ మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినాయి. కండ ఇలాగంటే కండ పైకి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా తెల్లటి కండ పైకి వచ్చేస్తుంది. ఎంత ఫ్రెష్గా ఉంటాయో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తుడిసేసుకుని ఆరబెట్టుకుని పెట్టుకుంటే మనం ఎప్పుడు పడితే అప్పుడే తీసుకోవచ్చు ఇలా చింతకాయలు. నేను చాలా కూరగాయలు అన్నీ కూడా అలా కడిగి కోసి పెట్టుకుంటాను, ఆకుకూరలు అవి కూడాను.
ఓ పొయ్యి మీద కూర దాకా పెట్టాను, పొయ్యి మీద ఏమో అన్నం దాకా పెట్టాను, నానుతున్నాయి బియ్యం. ఇప్పుడు చింతకాయలు పిసుకుతున్నాను, ఆరిపోయినాయి. ఇలా పిసికి చేపల్లో పోసేద్దాం. బాగా పిసకాలి. గుజ్జు చూడండి భలే వస్తుంది, ఎంత బాగా వస్తుందో, బంగారం సాయి రంగులో ఉంది. చూసారా జ్యూసు ఎంత బాగుందో. ఇలా మూత తీసి చింతకాయ పులుసు చేపల్లో పోసేస్తున్నాను. ఇంకొకసారి ఇంకొక గ్లాస్ నీళ్ళు పోసి పిసికిపోయొచ్చు, ఇంకా గుజ్జు ఉంది అందులో. ఇంకొంచెం నీళ్ళు పోసి మరింతసేపు పిసికి పోస్తానన్నమాట. ఇలా పోసేసి వండి చూడండి, భలే ఉంటుంది. మట్టి దాకలు కొనుక్కుంది నానమ్మ. మరి మట్టి దాక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చూపెడతాను కొన్న వస్తువులన్నీ ఒకరోజు. మట్టి దాకలోనే అన్నం వండుతున్నాను, మట్టి దాకల్లోనే కూర వండుతున్నాను. భలే ఉంటున్నాయి కూరలు అయితే, చాలా టేస్టీగా ఉంటున్నాయి. తొందరగా అంటుకుంటుంది హీటు. దాక మందంగా ఉంది, భలే ఉడుకుతున్నాయి. ఏ కూర అయినా సరే పప్పు ఎంత బాగా ఉడుకుతుందో. చేపల కూర ఇలాగే గోదావరి జిల్లాలో అన్ని పచ్చివే కలిపి పెట్టుకుంటాం. ఇలా ఇంక పొయ్యి మీద వేసాక చూసేది ఏమి ఉండదు. ఉప్పు చూసేసుకుంటున్నాను చూడండి, సరిపోయింది లేనిది ఇక్కడే తెలుస్తుంది అన్నమాట. నాకైతే ఉప్పు సరిపోయింది వేసింది, అంతే, ఇంకా చూడక్కర్లేదు. కొంచెం కొత్తిమీర జల్లేసి పొయ్యి అంటించాను చూడండి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టాను. మట్టి దాకలు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టి చేయకూడదు, జాగ్రత్తగా వాడుకోవాలి. అవతల పొయ్యి కూడా అంటించాను, అన్నాంది సిమ్లో పెట్టాను. కొంచెం కొత్తిమీర జల్లేసి ఒక బటర్ స్లైస్ వేసాను. ఎటువంటి చేపల కూరలోనైనా సరే కొంచెం ఇలా వెన్నపూస వేయండి, రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట. రెండు పొయ్యిలు అంటించాను. ఆ పొయ్యి మీద అన్నం, ఈ పొయ్యి మీద చేపల కూర అన్నమాట. పది నిమిషాలు అయ్యింది. మూత తీసి చూద్దాం ఎలా ఉందో కూర పరిస్థితి. వావ్, నూనె తేరతా తేరతా ఉంది, ఇంకా ఉడకాలన్నమాట కూర. ఒక్కసారి కదుపుకుందాం. ఒక్కసారి గుడ్డ పెట్టి దాక పట్టుకుని ఇలా తిప్పితే అడుగును అంటుకోకుండా ఉంటుందన్నమాట. అడుగు చాలా మందంగానే ఉంది, అంటుకునే ఛాన్సే లేదు. ఒక్కసారి ఇలా తిప్పుకుంటే సర్దుకుంటుంది అన్నమాట కూర. ఇలా మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇలాగ ఐదు నిమిషాలు పోయాక తీస్తే చూడండి కూర ఉడికిపోయింది, ఆయిల్ మొత్తం తేరింది, కూర ఉడికిపోయిందని అర్థం. అంతే, చేపల కూర రెడీ అయిపోయింది. మరి నచ్చితే నానమ్మకు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పొయ్యి కట్టేస్తాను, పొయ్యి ఆఫ్ చేసేసాను అన్నమాట. కొత్తవారు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాతవారు చూస్తే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియపరచండి. పొయ్యి కట్టేసాక కూడా చూడండి కూర ఎలా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందో చూపెడుతున్నాను. మరి మట్టి దాకలో వండితే ఇలా ఉంటుందన్నమాట. నచ్చింది ఆ మట్టి దాకలో అన్నీ చూపెడతాను కొన దాకలని నేను. అన్నం పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం పెట్టేసాక పొయ్యి మీద కదపక్కర లేకపోతుందండి. శుభ్రంగా పెట్టేసి సిమ్ములో వదిలేస్తే చక్కగా ఉడుకుతుంది. అన్నం పొయ్యి కూడా కట్టేశాను, రెండు పొయ్యిలు కట్టేశాను. మరి రెండు రెడీ అయిపోయినాయి. ఇంక తినడమే ఆలస్యం. మరి నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నానమ్మకి సపోర్ట్ చేయండి. మీరందరూ లైక్ చేస్తే నానమ్మకి తెలిసినటువంటి మరిన్ని వంటలతోటి మీ ముందుకు వస్తుంది మీ నానమ్మ. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ. ఏదైనా సరే పది నుంచి పదిహేను నిమిషాల్లో పొయ్యి దగ్గరుండి వంట చేసుకుని బయటకు వచ్చేయచ్చు అని చెప్తుంది మీ నానమ్మ. ఈజీగా వచ్చేయచ్చండి. ఎటువంటి మసాలాలు లేకుండా రుచి వచ్చేదే అద్భుతంగా ఉంటుందన్నమాట. పూర్వం ఇటువంటి మసాలాలు వేసేవారు కాదు, కానీ రుచి అంత బాగుండేది. అందుకే అంత హెల్తీగా ఉండేవారు. కొట్ల మీద మసాలాలు పోసేస్తే గ్యాస్ ఫామ్ అయిపోద్ది, అంతంత హెల్తీగా ఉండలేదు. నానమ్మ చెప్పినట్టు ఇలా చేసుకోండి అమ్మ, చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇట్లా నేను మీ Maddukuri. Thank you.